అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. అల్లం కడిగి ఒక గంట ఆరబెట్టుకుందాము. అల్లం పై పొట్టు తీసేసుకుందాము. వెల్లుల్లిపాయలు పొట్టు ఒలుచుకుందాము. అల్లం ముక్కలు కోసుకుందాము. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాము. 200 గ్రాముల అల్లానికి 100 గ్రాములే ఎల్లుల్లిపాయలు వేయాలి. 100 గ్రాముల కంటే ఎక్కువ వేస్తే కడుపులో మంట వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు వేసవికాలం తక్కువ వాడుకోవాలి, శీతాకాలం ఎక్కువ వాడుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. వాటర్ ఏం వేయ అవసరం లేదు. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఒక అర స్పూన్ పసుపు వేసుకొని పడితే మెత్తగా వచ్చేస్తుంది గంధంలాగా. బయట అయితే నెల రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే 2 నెలలు ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోనికి వెళ్ళి చూడండి, అన్నీ ఆరోగ్యకరమైన వీడియోసే ఉంటాయి.